Kumbh Mela కొత్త రికార్డ్స్ తో పాటు ఆదాయంలోనూ అద్భుతమైన సంపదను సృష్టిస్తోంది. ఏకంగా యూపీ బడ్జెట్ అంత ఆదాయం ఈ ఒక్క ఈవెంట్ తోనే వచ్చేస్తుండగా కుంభనగర్ చుట్టుపక్కల నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ప్రతి గ్రామం వ్యాపార అవకాశాలను ఒడిసిపడుతోంది. పనిలో పనిగా జనం కూడా తమ టాలెంట్ ను పదును పెట్టడంతో ఈ కుంభమేళా అసలైన ఉపాధి మేళాగా మారిపోయింది. ఆ విశేషాలు ఈ స్టోరీలో.
కుంభమేళాతో ఆధ్యాత్మిక సునామీ, భక్తుల సంఖ్యలో రికార్డులు బద్దలు. అంతేనా, ఇంకా ఉంది. అదే చుట్టుపక్కల గ్రామాలు, టౌన్లు, వ్యాపారులు డెవలప్ అవుతున్న తీరు చూస్తే నోరెళ్లబెట్టాల్సిందే. సెల్ ఫోన్ ఛార్జింగ్ నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడ బిజినెస్ ఐడియాగా మారిపోయింది. పడవలపై గంగానదికి తీసుకువెళ్లడం, బైక్స్ పై త్రివేణి సంగమం వరకు వదిలిపెట్టడంతో లోకల్ జనం డబ్బు కుమ్మేసుకుంటున్నారు అనడంలో సందేహమే లేదు. మహాకుంభమేళా సందర్భంగా ప్రయాగ్రాజ్లో దాదాపు రెండు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా. ఇదే విషయాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా పదే పదే ప్రకటిస్తోంది. ఈ క్రమంలో కొన్ని ఫేక్ న్యూసెస్ సర్క్యులేట్ అవుతూ ఉండగా కొన్ని నిజమైన సమాచారాలు కూడా ఉన్నాయి. వేప పుల్లలు అమ్మడంతోనే ఒకరు నలభై వేలు సంపాదించారనే వార్త ఇందులో భాగమే. అలానే కుంభమేళాకు హాజరయ్యే భక్తుల మొబైల్ ఫోన్లకు ఛార్జింగ్ ఇస్తూ గంటకి వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాడు అంటున్నారు. గంటకి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడని ఈ సమాచారం సారాంశం. అయితే ఇక్కడ ఛార్జింగ్ సౌకర్యం ఉండగా ఇలా ఇంకొకరిని ఎందుకు అప్రోచ్ అవుతారు అనేది కొందరి ప్రశ్న. అలానే కంటెంట్ రైటర్ కాస్త టీ షాపు ఓపెన్ చేసిన వైనం కూడా కుంభనగర్లో చక్కర్లు కొడుతోంది. ప్రజాపత్ అనే ఓ ఇరవై ఏళ్ల యువకుడు తన టీ స్టాల్ వ్యాపారంలో రోజుకు ఐదు వేలు లాభం పొందుతున్నాడు. కుంభమేళా ముగిసే నాటికి రెండు లక్షలు వెనకేస్తాడని లోకల్ టాక్ నడుస్తోంది. మరోవైపు కుంభమేళా ప్రాంతాలకు తీసుకెళ్లేందుకు స్థానిక యూత్ తమ బైక్స్ ని కూడా వాడుతున్నారు. బైక్పై నాలుగు కిలోమీటర్ల దూరానికి రెండు వందలు వసూలు చేస్తున్నారు. ఇలా స్థానికంగా యువత ఈ నెల రోజులుగా మంచి ఉపాధి పొందారు అనడంలో సందేహమే లేదు. ఈ చిన్నా చితకా పనులన్నీ కలిసి లక్షల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని కుంభనగర్ చుట్టుపక్కల జరిగేలా చేస్తున్నాయి. ఈ కుంభమేళా ప్రారంభానికి ముందు ప్రాథమిక అంచనాల ప్రకారం నలభై కోట్ల మంది భక్తులు వస్తే దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన వ్యాపార లావాదేవీలు జరుగుతాయని కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ట్రేడర్స్ అంచనా. కానీ ఇప్పటికే వచ్చిన భక్తుల సంఖ్య యాభై ఐదు కోట్లను దాటేసింది.
ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఇరవై ఆరు నాటికి దాదాపు అరవై కోట్ల మంది ఈ మహాకుంభమేళాలో పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. దీంతో మూడు లక్షల కోట్లకు పైగా వ్యాపార టర్నోవర్ జరుగుతుందని ట్రేడ్ బాడీ చెప్తోంది. మహాకుంభమేళా నేపథ్యంలో ఏ ఏ రంగాల వ్యాపారాలు జరుగుతున్నాయంటే ఆతిథ్యం, ఆహారం, పానీయాలు, రవాణా, లాజిస్టిక్స్, మతపరమైన దుస్తులు, పూజా సామగ్రి, హస్తకళలు, దుస్తులు, ఇతర వినియోగ వస్తువులు, ఆరోగ్య సంరక్షణ వ్యాపారాలు భారీగా పెరిగాయి. వాటితో పాటే మీడియా ప్రకటనలు, వినోదం, పౌరసేవలు, టెలికాం, మొబైల్, ఏఐ ఆధారిత సాంకేతికత, సీసీటీవీ కెమెరాలు వంటి అనేక ఇతర వ్యాపార రంగాలు కూడా భారీగా పెరిగినట్లు ట్రేడ్ ఆర్గనైజేషన్ చెప్తోంది. ఈ క్రమంలో కుంభమేళా నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్న నగరాలు, పట్టణాలు అన్నీ కూడా వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి. ఇక డివైన్ టూరిజం సంగతి చెప్పక్కర్లేదు. అయోధ్య, వారణాసి, ఇతర మతపరమైన ప్రదేశాలలో కూడా యాత్రికుల సందర్శనలు వంద రెట్లు పెరిగాయి. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ తాకిడి ఉంటుంది కాబట్టే ముందుగానే ప్రయాగ్రాజ్లో ఫ్లైఓవర్లు, రోడ్లు, అండర్ పాసుల కోసం ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసింది. ఇందులో పదిహేను వందల కోట్లు మహాకుంభమేళా ఏర్పాట్ల కోసం ప్రత్యేకంగా కేటాయించబడ్డాయి. ఇప్పుడు దానికి తగినట్లుగానే రాబడి కూడా ఉండబోతోంది.